అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిపక్ష పార్టీలు చేసిన కుట్ర వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్దారులు పడుతున్న ఇబ్బందుల్ని అందరూ గమనిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రతిపక్ష పార్టీలు కుట్ర చేసి ప్రజలకి జరుగుతున్న సంక్షేమాన్ని వాళ్ళు చూసి భరించలేక విషం కుమ్ముతూ వాళ్ళు పెన్షన్లు 1వ తారీఖున ఇంటికి వచ్చేది ప్రతీ నెల 2019 నుంచి కూడా మొన్నటి వరకు కూడా ప్రతీ నెల ఈ పెన్షన్లు అనేవి ఈ వాలంటరీ వ్యవస్థ ద్వారా 1వ తారీఖున తెల్లవారుజామున 5 గంటలకి ఇంటికి వచ్చి ఇచ్చేదాన్ని వాళ్ళకి అనుకూలంగా ఉన్న వ్యక్తుల ద్వారా ఎలక్షన్ కమిషన్కి పిటిషన్ వేసి దాన్ని ఆపేయడం జరిగింది. దీనివల్ల ముఖ్యంగా అవ్వాతాతలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఎక్కువ ఎండల్లో వాళ్ళందరినీ సచివాలయాలకు వెళ్ళి పెన్షన్ తీసుకోవాలని వాళ్ళు కంప్లైంట్ చేసి ఈ విధంగా ఏర్పాటు చేయడం వల్ల ప్రజలందరూ కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఎండల్లో వెళ్ళి కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. దీనికి చంద్రబాబు నాయుడు గారు, ప్రతిపక్ష పార్టీలు బాధ్యత వహించి, అంటే 2014 నుంచి 2019 వరకు పెన్షన్లు తీసుకోవాలంటే కాళ్ళు అరిగేలాగా ఈ అవ్వాతాతలు కానీ నాయకుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరిగేదాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మార్చి వాళ్ళందరికీ ఇంటికి వచ్చే విధంగా ఈ వాలంటరీ వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రతి కుటుంబానికి సేవ చేయాలనేటువంటి ఒక మంచి ఆలోచనతో పరిపాలన సాగించారు. దీనికి ప్రతిపక్ష పార్టీలన్నీ జరుగుతున్న సంక్షేమాన్ని అడ్డుకోవాలని, ప్రజలకి జరుగుతున్న మంచిని అడ్డుకోవాలని వాళ్ళు ఏ విధంగా 2014 నుంచి 2019 వరకు పరిపాలన సాగించారో కుట్రలతో, అదే పరిపాలన రాక్షస పాలన అందించాలనేటువంటి దీంతో ఈ మంచి కార్యక్రమాన్ని, వాలంటరీ వ్యవస్థని, వాలంటీర్లని దుర్భషలాడి వాలంటీర్ల ద్వారా జరుగుతున్న కార్యక్రమాన్ని ఆపడం జరిగింది. దీనికి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ముఖ్యంగా బెనిఫిషియరీస్ ఎవరైతే ఉన్నారో ఈ పెన్షన్లు అందుకునే వాళ్ళు, వాళ్ళు లాస్ట్ 2-3 రోజుల నుంచి 1వ తారీఖున మాకు పెన్షన్ వచ్చేది, ఈరోజు 2-3వ తారీఖు అయినా కానీ పెన్షన్ రాలేదు. మళ్ళీ సచివాలయాలకు వెళ్ళి తీసుకోవాలంటున్నారు. వాళ్ళకి సచివాలయాల్లో కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఏమి లేవు, ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి. వాళ్ళకి ఏంటంటే ఈ వృద్ధాప్య పెన్షన్లు ముఖ్యంగా వాళ్ళకి అక్కడికి వెళ్ళే అందుబాటులో అక్కడికి అధికారులు కానీ వీళ్ళందరూ రెస్పాన్స్ అవ్వకుండా సరిగా ఏ విధంగానైతే ఈ ప్రతిపక్ష పార్టీలు ఈ విధమైనటువంటి కంప్లైంట్ చేశారో దానికి విరుద్ధంగా ప్రజలందరూ గమనించి రానున్న రోజుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మరో 2 నెలల్లో ముఖ్యమంత్రిగా చేయాలని సిద్ధంగా ఉన్నారు. ప్రతి అవ్వాతాత కూడా 2-3 రోజుల నుంచి చెప్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మా మనవడిలాగా, మా కొడుకులాగా 1వ తారీఖున పెన్షన్ తెచ్చి ఇంటికి ఇచ్చేవారు. దీన్ని అడ్డుకున్న ప్రతిపక్ష పార్టీలకి మేము బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. రానున్న రోజుల్లో, రానున్న ఎలక్షన్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అనకాపల్లిలో అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను, అలాగే ఎంపీ అభ్యర్థిగా అందరినీ గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకొని ఈ కార్యక్రమాలు ఏవైతే జరుగుతున్నాయో మా పెన్షన్లు మా ఇంటికి వచ్చేలాగా, మేమందరం ఆనందంగా ఉండేలాగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితే బాగుంటుందని అందరూ కోరుకుంటున్నారు. అదేవిధంగా ఈ వాలంటరీ వ్యవస్థను కూడా ఎంతో దుర్భషలాడి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళపైన కుట్రలు పన్ని ఈ ఫేక్ ఫోటోలు కానీ వీడియోలు కానీ తీసి కంప్లైంట్లు అయితే చేయడం జరిగింది. లాస్ట్ 1 వీక్ నుంచి మా వాలంటీర్లు అందరూ స్వచ్ఛందంగా వాళ్ళంతటి వాళ్ళు మనస్తాపానికి, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న, ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న ఆరోపణలకి మనస్తాపం చెంది జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ప్రజలకు వాళ్ళు చేస్తున్న సేవలు కంటిన్యూ చేయాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో స్వచ్ఛందంగా ఎంతోమంది వాలంటీర్లు కసింకోట మండలంలోని సుమారు 250 మంది వాలంటీర్లు నిన్న ఈరోజు రాజీనామా చేయడం జరిగింది వాలంటరీ ఎంప్లాయ్మెంట్కి. అలాగే అనకాపల్లి మండలంలో కూడా, పట్టణంలో కూడా ఎంతోమంది వాలంటీర్లు రిజైన్ చేసి ఈ ప్రజలకు చేస్తున్న సర్వీస్ని వాళ్ళు కంటిన్యూ చేయాలని వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి ముఖ్యంగా వాలంటీర్లందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ రానున్న రోజుల్లో మా నాయకులందరమీ తప్పకుండా ప్రజలకు కానీ వాలంటీర్లు కానీ అందరికీ అండగా ఉంటామని చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి మేమందరమీ సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.